ఎలక్షన్కు ముందు జగనన్న ఒక మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలు నేరుగా నా బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఇది నిజంగానే మా కుటుంబానికి పెద్ద చేయూత. మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి.
సుజాత, మేడం వచ్చారు, ఏం కావాలో చూడు.
ఇక్కడ వెజిటబుల్స్ చాలా బాగుంటాయండి. ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నానంటీ. 3 కేజీల టమాటాలు, 1 కేజీ బెండకాయలు, అలాగే ఆకుకూరలు కూడా ఇవ్వండి.
అలాగే. ఎంతో దూరం నుండొచ్చి నా దగ్గరే కూరగాయలు కొనే మీరంటే నాకు చాలా అభిమానమమ్మా.
మీ దగ్గర దొరికే తాజా ఆర్గానిక్ వెజిటబుల్స్ సిటీలో దొరకవాంటీ, ఆన్లైన్లో కూడా దొరకవు. అందుకే దూరమైనా మీ దగ్గరికే వస్తాం.
ఇప్పటి నుండి మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, ఎందుకంటే ఇక నుంచి మేము డోర్ డెలివరీ కూడా పెడుతున్నాం.
అవునా? చాలా డెవలప్ అయ్యారంటీ.
నాదేముందమ్మా, 50 ఏళ్ల వయసున్న నేను ఇంటికే పరిమితం కాకుండా సొంతంగా వ్యాపారం చేస్తూ గౌరవంగా బతుకుతున్నానంటే అది జగన్ ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ చేయూత పథకం వల్లే.
ఓ.
వైఎస్ఆర్ చేయూత ద్వారా సుమారు 27 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు 19,000 కోట్ల రూపాయలకు పైగా అందించి తమ కాళ్లపై తాము నిలబడేలా చేశారు జగనన్న.
మా నమ్మకం నువ్వే జగన్.
ఇప్పుడు జగనన్న వచ్చాడు, ఓసీలను గుర్తించి బీసీలకే కాదు ఓసీల్లో కూడా పేదలు ఉంటారని ఆయన గుర్తించి ఓసీలకు కూడా ఇలా ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి జగనన్నే కావాలి, జగనన్నే రావాలి. జై జగన్.
వైఎస్ఆర్ వాహన మిత్ర కింద సంవత్సరానికి 10,000 చొప్పున లబ్ధి పొందాము.
ప్రతి గమ్యానికి వాహనం ఒక భరోసా, నడిపే సారథికి ఈ నాయకుడు భరోసా.
ఆయన పరిపాలన బాగుంది కాబట్టి జగన్ గారే రావాలి మళ్ళీ మళ్ళీ.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. మీ బిడ్డకు వ్యతిరేకంగా ఏ రోజు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు.
మన జగనన్నే సిద్ధమాయే, అరే పేదోడిని పెద్దోడిగా చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే.
చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే.
కూటమిలే ఎన్నైనా కుట్రలెన్ని చేస్తున్నా నీ గెలుపే ఆపేది ఎవడన్నా? ఎత్తులెన్ని వేస్తున్నా దెబ్బలెన్ని తీస్తున్నా నీ జయమే నిశ్చయము, తిరుగులేదు జగన్.
అయ్యా.
మన జగనన్నే సిద్ధమాయ యుద్ధము చెయ్యా, మన జగనన్నే సిద్ధమాయే.
యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ, యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ.
అరే పేదోడిని పెద్దోడిగా చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే.
చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే.
108 చూడండి ఇక్కడ. ఇవాళ రోజున కేవలం ఒక్క ఫోన్ కాల్ చాలు, ఫోన్ చేస్తే చాలు, 20 నిమిషాల లోపల కొయ్ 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 అంబులెన్స్ రావటం ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీరు?
ఏ ఆరోగ్యశ్రీనిచ్చి వైఎస్ఆర్
ఆరోగ్యాన్ని అందించారు,
108తో ఎన్నో ప్రాణాలు
కాపాడారు కన్నోళ్ళ తీరు.
ఫీజు తిరిగి చెల్లించి విద్యార్థులకు పై చదువులకు అందించే ప్రోత్సాహాలు. వైఎస్ఆర్ బాటలోనే జగనన్న నడిచారు. విద్య వైద్య రంగాలకు మెరుగులద్దుకుంటే ఏ మన జగనన్నే సిద్ధమాయ యుద్ధము చెయ్యా, మన జగనన్నే సిద్ధమాయే.
యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ, యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ.
ఏ వైఎస్ఆర్ మరణాన్ని తట్టుకోలేక
కదిలే ప్రాణం అభిమానులెందరో,
ఆ కుటుంబాలనే కలిసి ఓదార్చంగా
జగనన్న చేసెను ఓదార్పు యాత్రను.
ఏ ఎందరడ్డు పడుతున్నా పట్టు వదలక ప్రజలకెంత చేరువయ్య చేయి విడువక ప్రజల కష్ట సుఖాలను కలిసి తెలుసుకున్నాడు. YCP పార్టీనే స్థాపించాడు. ఏ మన జగనన్నే సిద్ధమాయ యుద్ధము చెయ్యా, మన జగనన్నే సిద్ధమాయే.
యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ, యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ.
రేపొద్దున మీకు పెన్షన్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ఇల్లు స్థలం కావాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కావాలన్నా, నవరత్నాల్లోని ఏ పథకమైనా కూడా అప్లికేషన్ పెట్టినా 72 గంటల్లోనే మీకు శాంక్షన్ అయ్యేట్టుగా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఆర మాటిచ్చిన తీరుగానే నవరత్నాలు
అందించాడు, ఆనందించాడు,
ప్రతి పథకం మన ఇంటికి పంపించాడు.
పంపించాడు, పరిపాలించాడు.
నాడు నేడుతో బడులను మార్చేశాడు. అమ్మ ఒడితో అందరి గుండెల నిలిచాడు. మళ్ళీ నిన్ను గెలిపించగా నువ్వు చేసిన అభివృద్ధి నమ్మిన దైవం ప్రజలు తోడుగా ఉన్నారు. మన జగనన్నే సిద్ధమాయ యుద్ధము చెయ్యా మన జగనన్నే సిద్ధమాయ.
యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ, యుద్ధము చేయా మన జగనన్న సిద్ధమాయ.
అరే పేదోడిని పెద్దోడిగా చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే.
చూడాలంటూ మన జగనన్న పాలనొచ్చే పథకాలిచ్చి మన బతుకులకే వెలుగునిచ్చే. మా నమ్మకం నువ్వే జగన్.
ఎలక్షన్కు ముందు జగనన్న ఒక మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ఆర్ చేయూత పథకం కింద 18,750 రూపాయలు నేరుగా నా బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఇది నిజంగానే మా కుటుంబానికి పెద్ద చేయూత. మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలి.
మా నమ్మకం నువ్వే జగన్.
సుజాత, మేడం వచ్చారు, ఏం కావాలో చూడు.
ఇక్కడ వెజిటబుల్స్ చాలా బాగుంటాయండి. ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నానంటీ. 3 కేజీల టమాటాలు, 1 కేజీ బెండకాయలు, అలాగే ఆకుకూరలు కూడా ఇవ్వండి.
అలాగే. ఎంతో దూరం నుండొచ్చి నా దగ్గరే కూరగాయలు కొనే మీరంటే నాకు చాలా అభిమానమమ్మా.
మీ దగ్గర దొరికే తాజా ఆర్గానిక్ వెజిటబుల్స్ సిటీలో దొరకవాంటీ, ఆన్లైన్లో కూడా దొరకవు. అందుకే దూరమైనా మీ దగ్గరికే వస్తాం.
ఇప్పటి నుండి మీరు రావాల్సిన అవసరం లేదమ్మా, ఎందుకంటే ఇక నుంచి మేము డోర్ డెలివరీ కూడా పెడుతున్నాం.
అవునా? చాలా డెవలప్ అయ్యారంటీ.
నాదేముందమ్మా, 50 ఏళ్ల వయసున్న నేను ఇంటికే పరిమితం కాకుండా సొంతంగా వ్యాపారం చేస్తూ గౌరవంగా బతుకుతున్నానంటే అది జగన్ ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ చేయూత పథకం వల్లే.
ఓ.
వైఎస్ఆర్ చేయూత ద్వారా సుమారు 27 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు 19,000 కోట్ల రూపాయలకు పైగా అందించి తమ కాళ్లపై తాము నిలబడేలా చేశారు జగనన్న.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
ఇప్పుడు జగనన్న వచ్చాడు, ఓసీలను గుర్తించి బీసీలకే కాదు ఓసీల్లో కూడా పేదలు ఉంటారని ఆయన గుర్తించి ఓసీలకు కూడా ఇలా ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి జగనన్నే కావాలి, జగనన్నే రావాలి. జై జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
వైఎస్ఆర్ వాహన మిత్ర కింద సంవత్సరానికి 10,000 చొప్పున లబ్ధి పొందాము.
ప్రతి గమ్యానికి వాహనం ఒక భరోసా, నడిపే సారథికి ఈ నాయకుడు భరోసా.
ఆయన పరిపాలన బాగుంది కాబట్టి జగన్ గారే రావాలి మళ్ళీ మళ్ళీ.
మా నమ్మకం నువ్వే జగన్.